జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కాషాయ పార్టీది కాన్ఫిడెన్సా లేక ఓవర్ కాన్ఫిడెన్సా? ఎలాగూ ఓడిపోతామనే ఆలోచన కాషాయ పార్టీ నేతల్లో నెలకొందా? ఎలా అయినా జూబ్లీహిల్స్లో జెండా పాతాలని కసిలిదా? ఇంతకీ జూబ్లీహిల్స్ బైపోల్స్పై కాషాయంలో జరుగుతున్న చర్చ ఏంటి? మిగతా ఆశావహులున్న లంకల దీపక్ రెడ్డి అభ్యర్థిత్వాన్నే ఎందుకు ఫైనలైజ్ చేశారు? లంకల అభ్యర్థిత్వంపై పార్టీలో అసంతృప్తి నెలకొందా? ఎమ్మెల్యే రాజాసింగ్ లేటెస్ట్ కామెంట్స్ దేనికి సంకేతం? జూబ్లీహిల్స్ సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉండడంతో అంతా కిషన్ రెడ్డిదే బాధ్యత అంటూ మిగతా నేతలు సైలెంట్గా ఉన్నారా? ఇంతకీ తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతోంది? Let's watch the story.
Jubilee Hills ఉప ఎన్నిక వేళ బీజేపీ అభ్యర్థిని ఆ పార్టీ అగ్రనాయకత్వం ఖరారు చేసింది. ఈ ఉప ఎన్నికల్లో తమ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి పేరును బీజేపీ బుధవారం ప్రకటించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నామినేషన్ ప్రక్రియ మరికొద్ది రోజుల్లో ముగియనుంది. దాంతో ఇప్పటికే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించాయి. అభ్యర్థి ఎంపిక కోసం నియోజకవర్గంలోని పలువురు సీనియర్ల పేర్లను బీజేపీ పరిగణనలోకి తీసుకుంది. అందుకు సంబంధించిన జాబితాను రూపొందించి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు న్యూఢిల్లీ తీసుకువెళ్లి అధిష్టానం ముందు ఉంచారు. అధిష్టానం లంకల దీపక్ రెడ్డిని ఎంపిక చేసింది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మూడు ప్రధాన రాజకీయ పార్టీలకు అత్యంత కీలకమే. అందులో కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు ఇంటింటి ప్రచారం చేస్తుంటే బీజేపీ మాత్రం ఎందుకో కాస్త నిదానంగా అభ్యర్థిని ప్రకటించింది. ప్రస్తుతం రాష్ట్రంలో బీసీల అంశం హాట్ హాట్గా నడుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే కాంగ్రెస్ బీసీకి టికెట్ ఇచ్చింది. అయితే బీజేపీ బీసీ కాకుండా వేరే వర్గానికి టికెట్ ఇవ్వడంతో పరిస్థితి ఎలా ఉంటుందో అనే చర్చ మొదలైంది. పైగా లంకల దీపక్ రెడ్డి పేరు ప్రకటించడంతో గంపెడ ఆశలతో ఉన్న ఆశావహుల ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోనిది కావడంతో అంతా కిషన్ రెడ్డిదే బాధ్యత, మాదేం లేదు అన్నట్లు రాష్ట్ర నేతలు వ్యవహరిస్తున్నారు. గెలిచినా ఓడినా ఆయనదే బాధ్యత అన్నట్టు చెప్పకనే చెప్తున్నారు. మరోవైపు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం ఓటు బ్యాంకు ఎక్కువగా ఉండడం కూడా బీజేపీకి మైనస్ అని పార్టీ భావిస్తోంది. గత సాధారణ ఎన్నికలతో పోల్చితే ఉప ఎన్నికల్లో బీజేపీకి పెరిగిన బలం చూపించాలని రాష్ట్ర నాయకత్వం ఆపసోపాలు పడుతోంది. జూబ్లీహిల్స్లో గెలుపంత సులువు కాదనే విషయం కాషాయ నేతలకు అర్థమైనట్టుగా ఉంది. అటు కమలం క్యాడర్ కూడా పెద్దగా ఉత్సాహం చూపడం లేదనే టాక్ వినిపిస్తోంది. మరోవైపు ఫైర్ బ్రాండ్గా ఉన్న రాజాసింగ్ మాటలు కూడా మరింత తోడయ్యాయి. కిషన్ రెడ్డిని ఉద్దేశిస్తూ జూబ్లీహిల్స్లో ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతున్నారని సోషల్ మీడియాలో నెటిజన్లు ప్రశ్నిస్తున్నారని భారీ ఓట్లతో ఓడిపోతే కేంద్ర పెద్దలకి ముఖం ఎలా చూపిస్తారని చేసిన కామెంట్స్ పార్టీలో గందరగోళానికి దారితీస్తున్నాయి. రాజాసింగ్ మాటలు జూబ్లీహిల్స్లో బీజేపీ గెలవదన్న సంకేతానికి ఊతమిస్తున్నట్టు అవుతుంది. కాకపోతే కాంగ్రెస్కు బీజేపీయే ప్రత్యామ్నాయమన్న అంశాన్ని జనాల్లోకి తీసుకువెళ్లాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి జూబ్లీహిల్స్లో కాషాయ జెండా పాతాలన్న కసి పెద్దగా నేతల్లో లేదనే గుసగుసలు పార్టీలో వినిపిస్తున్నాయి. మొత్తానికి గెలిచినా ఓడినా పోటీ చేయడం తప్పదు కాబట్టి అభ్యర్థిని రంగంలోకి దించిందనే టాక్ వినిపిస్తోంది.